ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణం కలుషితమవుతుందని, పచ్చని చెట్లు నరకడంతో ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీలకు చేరుకున్నాయని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి అన్నారు. Warangal నగరంలోని లక్ష్మీపురం కూరగాయల మార్కెట్లో తెలంగాణ పర్యావరణ ఎన్జీఓస్ నెట్వర్క్స్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదామనే నినాదంతో మార్కెట్కు వచ్చే ప్రజలకు ఉచితంగా గుడ్డ సంచులు పంపిణీ చేశారు. ఆ ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు.
అనిల్ అన్న చాలా అన్న చాలా అనిల్ అన్న పట్టుకో అన్న వెనకరా సార్ అన్న వెనకరా సార్ సార్ ఇది చూడండి సార్ మీరు ఒకరికి ఇప్పి అన్న ఇంకొకరికి ఇప్పి అన్న.
వచ్చి అంటే చిన్న పెద్ద లేకుండా ప్రతిరోజు కూడా ఇక్కడి వారి జీవన విధానంలో కూడా తీసుకుపోయే కార్యక్రమంలో కూడా మరి ఈ యొక్క పర్యావరణ అంటే వాళ్లకు తెలిసే విధంగా రాబోయే తరాలకు మన యొక్క బాధ్యతగా నిర్వర్తించే కార్యక్రమం లోపల మరి యొక్క సంచులు పంపిణీ కార్యక్రమంలో కూడా నన్ను ఇన్వైట్ చేసిన కార్య యొక్క నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా మరి ఇంత మంచి కార్యక్రమంలో మేము కూడా సోషల్గా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి చాలా కార్యక్రమాలు చేసినాం. మరి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ లోపల ఈ యొక్క కాలం లోపల పర్యావరణం మీద కూడా చాలా శ్రద్ధ తీసుకొని మరి జాతీయ స్థాయి లోపల కూడా గవర్నమెంట్ పరంగా చాలా కార్యక్రమాలు దీని యొక్క తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చి అంటే చిన్న పెద్ద లేకుండా ప్రతిరోజు కూడా ఇక్కడి.